మర్చిపోయినా, ఫోన్లో అడిగినా. ప్రెస్ మీట్లు ఈ పెడితే కన్నీటిని వాళ్ళు ఏమవుతాయి? పోయినోడు వస్తాడు, ఇంకా అయిపోయి వాళ్ళు అవన్నీ అంటే.
ఈయన్నే.
గట్టిగా అడుగు, గట్టిగా చెప్పు. అలా చెప్పు, గట్టిగా చెప్పు, నాతో కాదు వాళ్ళు చెప్పు.
నీకు కావాలంటే కానీ చెప్తారే. ఏ
స్టాండ్గా తీసుకో, స్టాండ్గా తీసుకో.
నువ్వేనా?
వాళ్ళకేంది, వాళ్ళకంటే తెలుదులే. విజువల్ వద్దా?
రంగయ్యనా చెప్పండు.
ఏం చెప్పిస్తారు? అమ్మో నువ్వు చెప్పు. చెప్పు. లోగోలు వాళ్ళకి మాకు.
భారత్ మాతా కి భారత్ మాతా కి భారత్ మాతా కి భారత్ మాతా కి. అమాయక ప్రజల ప్రాణాలను పొట్టన పెట్టుకున్న టెర్రరిస్టులు, అమాయక ప్రజల ప్రాణాలను పొట్టన పెట్టుకున్న టెర్రరిస్టులు నశించాలి, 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 నశించాలి. చేస్తున్నటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ప్రేరేపిత చేస్తున్న పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్. మత పేరు చెప్పి దాడులు చేసిన టెర్రరిస్టులని మతం పేరు చెప్పి నశించాలి, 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 నశించాలి. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి.
శాంతికే కాంక్షించే భారత్పై నిరంతరం అశాంతిని నెలకొల్పే విధంగా చర్యలు చేపట్టేటువంటి ఈ టెర్రరిస్టుల్ని చేసిన ఈ మధ్య కాశ్మీర్ పహల్గాంలో చేసిన దాడికి నిరసనగా ఆ దాడిని జనసేన పార్టీ తరఫున, మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి తరఫున ఖండిస్తూ ఉన్నాం.
ఇది ఒక మతపరమైనటువంటి దాడిగా, ఒక విద్వేషమైనటువంటి దాడిగా చూస్తూ మరి ఇటువంటి సమాజానికి, భారతదేశానికి, దేశ సమగ్రతకి విఘాతం కలిగించేలా భారతదేశ అస్తిత్వను కోల్పోయే విధంగా చేస్తున్నటువంటి మన పర దేశ పాకిస్తాన్తో నడుపుతున్నటువంటి ఇటువంటి టెర్రరిస్టులని అంతమొందించేదానికి భారతదేశం తీసుకున్నటువంటి ఆకాంక్షలకి తోడుగా అలాగే అండగా ఈ యువత జనసేన పార్టీలో ఉన్నటువంటి యువత కూడా వాళ్ళకి సమానంగా పనిచేస్తుందని తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు కూడా భారతదేశంలో ఎటువంటి దాడులు జరిగినప్పటికీ కూడా మరి పహల్గాంలో జరిగినటువంటి దాడి ఒక విలక్షణమైన దాడి. ఇంతవరకు జరిగిన దాడులన్నీ కూడా మన భారతదేశ రాజకీయ పార్టీలు కొన్ని వెనకేసుకొస్తూ మరి ఇండైరెక్ట్గా పరోక్షంగా టెర్రరిస్టులను సపోర్ట్ చేసుకున్న పార్టీలు మనం చూస్తూ ఉన్నాం. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ భారతదేశ సుభిక్షం కోసం, దేశ సమగ్రత కోసం మరి ఇటువంటి దాడులు అరికట్టేదానికి ఎన్ని చర్యలు తీసుకుంటూ ప్రపంచవ్యాప్తంగా శాంతి కాముకలుగా ఉండేదానికి ఒక కేంద్ర బిందువుగా భారతదేశాన్ని తయారు చేస్తూ ఉంటే మరి ఈ ముష్కర టెర్రరిస్టులు మరి అమాయక ప్రజల మీద, పర్యాటక ప్రేమికులు మరి ఆ సందర్శాన్ని ఆ ప్రదేశాన్ని సందర్శించినటువంటి ఈ పర్యాటక ప్రేమికుల మీద దాడి చేయడం హేయమైన చర్య. దీన్ని జనసేన పార్టీ, భారతదేశ సమగ్రత కోసం పాటుపడే జనసేన పార్టీ ఆ దాడి జరిగిన కొద్ది గంటలలోనే మా అధినాయకుడు దీని మీద స్పందించడం, మరి మాకందరికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా మాకు దిశానిర్దేశం చేయడం, మరి ఆ దాడిలో చనిపోయినటువంటి అమాయక ప్రేమికుల, అమాయక పర్యాటక ప్రేమికుల ప్రాణాల కోసం మరి సంతాపం తెలియజేసేదానికి, మరి చనిపోయిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేసేదానికి మాకు ఇచ్చినటువంటి స్ఫూర్తి ఈరోజు 3 రోజులు సంతాప దినాలుగా రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ, ఈ దేశంలోనే ఏ రాజకీయ పార్టీ స్పందించినటువంటి త్వరగా స్పందించి ఆ దాడిని ఖండించేదానికి మా అధినాయకుడు మాకు దిశానిర్దేశం చేయడం 3 రోజులు సంతాప దినాలుగా మాకు చేయడం జరిగింది. అందులో భాగంగా నిన్న ఈ జాతీయ జెండాలు కూడా మరి సుగంలో మరి అక్కడ పెట్టేసి ఒక కార్యక్రమం జ్యోతి క్యాండిల్స్తో కూడా, అంటే యావత్ భారతదేశం కూడా ఈరోజు ఈ దాడితో దిగ్భ్రాంతిలో ఉంది. మరి ఇటువంటి భారతదేశ ప్రజలందరికీ కూడా ఒక ధైర్యం ఇచ్చేదానికి, ఒక చైతన్యం తీసుకొచ్చేదానికి, ఒక స్ఫూర్తిదాయకమైన విధానాన్ని వాళ్ళలో నింపేదానికి తీసుకున్న ఈ 3 రోజుల సంతాప దినాలుగా నిన్న ఒకరోజు ఒక కార్యక్రమం, ఈరోజు నిరసన కార్యక్రమం జనసేన పార్టీ తరఫున ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాం. భారతదేశం శాంతి కాముక దేశంగా ఉండాలని చూస్తుంది. మరి ఇది చేతగాని చర్య, ఇది చేతగాని పని అనుకుంటే ఖబర్దార్ పాకిస్తాన్, మా యువతని, ఈ భారతదేశ యువతని ప్రధానమంత్రిని ఒకటే వేడుకుంటా ఉన్నాం. మా యువతకు ఒక్కసారి మాకు ఆదేశం చేసి చూడండి, మాకు ఆదేశించండి. మరి ఇటువంటి టెర్రరిస్టులు అయితేనేమి, ఈ టెర్రరిస్టుల్ని ప్రోత్సహించే దేశాలను కూడా అరగంటలో అంతమొందించడానికి యువత సన్నద్ధంగా ఉంది. శక్తి యుక్తులు లేకపోలేదు. కాకపోతే భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఒక శాంతియుతంగా, ఒక సమగ్రాభివృద్ధిగా, సమగ్రగా ఒక అభివృద్ధి దేశంగా మరి ఈ పేదరికాన్ని నిర్మూలించడానికి భారతదేశం ముందుండి అన్ని దేశాలతో కూడా సమాన దూరంలో దౌత్యం ఏర్పరుస్తూ ఉంటే, మరి ఇక్కడ కవ్వింపు చర్యలు, బార్డర్ల కవ్వింపు చర్యలు చూసాం. ఇంతవరకు ఎప్పుడు జరగని చర్యలు, అంటే మతము చెప్పి, అంటే కులం అడగకుండా, ప్రాంతం అడగకుండా ఒక మతం అడిగి చంపిన విధానం చూస్తే ఇంతకంటే మరి ఇంకా విచిత్రమైన చర్య ఏమైనా ఉందంటే, నిజంగా ఈ భారతదేశంలో ఇటువంటి ఏమైనా రాజకీయ పార్టీలు ఉంటే బయటికి రావాలి. మరి భారతదేశంలో ఇది ఒక 28 కుటుంబాలకే కాదు, భారతదేశ అన్ని కుటుంబాలలో కూడా ఇటువంటి దిగ్భ్రాంతమైన పరమైనటువంటి విధానం ఉంది. మరి ఈ దాడిలో మధుసూదన్ రావు, సోమిశెట్టి మధుసూదన్ రావు అనైనా నెల్లూరు కావలి చెందిన ఆయన కూడా చనిపోవడం జరిగింది. ఆయన మా జనసేన పార్టీలో కూడా సభ్యత్వం తీసుకొని మరి భారతదేశం సమగ్రత కోసం పుట్టిన పార్టీగా ఆయన కూడా తన వంతుగా జనసేనలో భాగస్వామ్యం చేసి ఈరోజు ఆశలు బాశారు. మరి అటువంటి కుటుంబానికి ఈరోజు ధైర్యం ఇస్తూ మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కావలిలో ఆయన పూడికలకు, ఆయన అంత్యక్రియలకి హాజరు కావడం జరిగింది.
మేము ఈ టెర్రరిస్టులకు కానీ ఈ పక్క మన పాకిస్తాన్ అంటే ఇటువంటి టెర్రరిస్టులను కవింపు చేసే దేశాలు కూడా తెలియజేస్తా ఉన్నాం. మునుముందు మరి ఈ చర్యలకు ఖచ్చితంగా ప్రతీకార చర్య ఉండాల్సిందే. భారతదేశ ప్రభుత్వ ప్రధాని మోడీ గారికి అడుగుతా ఉన్నాం, ఈ చర్యకు లక్ష రెట్లు ఖచ్చితంగా వాళ్ళు ప్రతిఫలం చూసి తీరాల్సిందే. దయచేసి మీరు ఇంకా శాంతి కాముకులుగా ఉండాలని చెప్పి, శాంతి దేశంగా ఉండాలని మరి యువతను సంఖ్యలతో శాంతి అనే ఒక సంఖ్యలతో కట్టి పడేయకండి. దయచేసి ఒక ఇటువంటి టెర్రరిస్టులు ఎదుర్కొనే స్ఫూర్తిదాయకమైన విధానాన్ని నెలకొల్పాలని భారతదేశ ప్రభుత్వ ప్రధానికి తెలియజేస్తా ఉన్నాం.